హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏం చేస్తున్నానంటే దోశలు చేస్తున్నాను. పెసరట్లు చేస్తున్నాను. మా పాప ఇడ్లీ పూరీలు అవి అడుగుతుంది, అవి వద్దనేసింది. ఈరోజు దోశలు కావాలనింది. అందుకే నేను మార్నింగ్ లేవగానే పప్పు నానబెట్టి రుబ్బేసి వేస్తున్నాను. చూడండి. హాయ్,
Hi.
Good morning చెప్పు.
Good morning.
నీకు ఈరోజు టిఫిన్ ఏం కావాలి?
పెసరట్.
పెసరట్టు కావాలా? ఓకే. దోశలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చిన్నుకి నచ్చిన షేప్లో కూడా వేసేసాను. ఇంకా చట్నీ కూడా రెడీ పెట్టేశాను, పల్లీ చట్నీ.
కొంచెం వేయి.
చిన్ను దోశ బాగుందా?
బాగుంది మమ్మీ.
బాగుందా? నేను కూడా టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దోశలు అయితే బాగున్నాయి. ఏంటి ఇద్దరమే ఉన్నాం అనుకుంటున్నారా? మా బావ పనిలోకి వెళ్ళిపోయారు. మా యశ్వంత్ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాడు ఫ్రెండ్స్. హాలిడేస్ కదా. చిన్ను కూడా వెళ్ళింది, కానీ వచ్చేసింది మళ్ళీ వెంటనే. అందుకే ఇద్దరమే ఉన్నాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నా పాపతో ఎలా చేశానో చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Bye friends.
Bye.
Bye చెప్పు.
Bye.
Bye friends.
Bye friends.